ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు అయింది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఎంత విచారకరమైన సంగతి అండి. బబులోను దేశంలో కనుక దయ్యాలు తిరిగినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. ఎన్ని దయ్యాలు మీకు తెలుసా? 20 కోట్లు దయ్యాలు. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం నుండి 16వ వచనం వరకు దయచేసి మీరు చదవండి. ఎన్ని కోట్లు దయ్యాలు ఉన్నాయనగా 20 కోట్ల దయ్యాలు ఆ ప్రాంతంలో ఉన్నట్లుగా మనం చూస్తాం, బబులోను ప్రాంతంలో. పిల్లరా, అంత మాత్రమే కాకుండా 5వ బోర ఊదినప్పుడు పాతాళంలోంచి అనేక మంది మిడతల వలె లేచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ బబులోను ప్రాంతం అపవిత్రాత్మకు ఉనికి పట్టు అయినట్లుగా గ్రహించాలని మనవి చేస్తున్నాను. మూడవది మనం చూసినట్లయితే అది అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టు ఆయను. ప్రతి పక్షికి అనే మాట మనం చూసినప్పుడు పక్షులు దేవుని యొక్క వాక్యాన్ని మృంగివేసేవిగా ఉన్నట్లుగా చూస్తాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే అది మనకు అర్థమవుతుంది. అనగా దేవుని వాక్యాన్ని దేవుని వాక్యంగా బోధించక అనేకములైన తప్పుడు సిద్ధాంతాలు ఈ దినాల్లో పక్షుల వలె వస్తూ ఉన్నట్లుగా గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎవరికి అర్థమైన రీతిగా వారు దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. నా ప్రియులారా, నేను చేసే బోధే పెద్ద బోధని నేను చెప్పడం లేదు. దయచేసి మీకు నేను మనవి చేసేది ఏమిటి అనగా, దేవుని వాక్యము చేత మీరు పరీక్షించాలి అని నేను మనవి చేస్తాను. గొప్ప భక్తులైన పౌలు గారు, శీల గారు వారు దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు ఇది దేవుని వాక్యానికి సరిగా ఉందో లేదో అని బెరియా సంఘస్థులు వారు విమర్శించినట్లుగా, బెరియా సంఘస్థులు వారు పరీక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక ఎవరు చెప్పేది మనకు మంచిగా ఉంటే దానిని వెంబడించాలి అనేది కాదు. మనుషుని యొక్క స్థాయిని బట్టి కాదు, మనుషుని యొక్క విద్యను బట్టి కాదు, మనుషునికున్న వరాలను బట్టి కాదు. నేను మనవి చేస్తున్నా, ఎవరు బోధ చేసినా దేవుని వాక్యానికి సరిగా ఉందో లేదని బెరియా విశ్వాసుల వలె పరీక్షించవలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
లూకా సువార్త 22వ అధ్యాయం 7వ వచనం నుంచి మీ ముందుకు పెట్టుకుంటే ఇక్కడ కొన్ని విషయాలను మనం గమనిస్తే దేవుడు శిష్యులకు చెప్పారు, ఫలానా ప్రాంతానికి వెళ్ళండి, ఆ ఫలానా దగ్గరికి వెళ్తే మీకు ఒక వ్యక్తి కనపడతాడు అనేది. ఒక వ్యక్తి కనపడతాడు, ఏ విధంగా కనపడతాడు? నీళ్లతో కనపడతాడు. ఆ వ్యక్తికి ఫలానా విషయం చెప్పండి, ఆ వ్యక్తికి ఇలా ఇలా అని చెప్పండి అని చెప్పి దేవుడు సూచనలు చేశారు. జీసస్ వర్డ్స్ are firm అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఈ ప్రభురాత్రి భోజనము, లేకపోతే ఈ కమ్యూనియన్, లేకపోతే ఈ లాస్ట్ సప్పర్ మనకి నేర్పించేది ఏంటిదనగా దేవుని యొక్క మాటలు ఎంతో స్థిరమైనవి. The words of Jesus Christ are very firm అనేది మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే 7వ వచనం నుంచి గమనించండి, లూకా సువార్త 22వ అధ్యాయం. వీరు వెళితే ఏ విధంగా యేసయ్య చెప్పారో ఆ విధంగా అక్కడ ఒక వ్యక్తి కనపడడం, ఆ విధంగా ఆ గది ఏర్పాటు చేయబడడం, ఆ విధంగానే అన్నీ జరగడానికి ఒక సూచన మీరు ఇక్కడ గ్రహిస్తే, నీళ్లతోనున్న వ్యక్తి అనగా ఒక పురుషుడు. పాత నిబంధనలో కానీ యూదుల ఆచారపరంగా కానీ మనం గమనిస్తే నీళ్లు మోయవలసింది, నీళ్లుని తీసుకొని వెళ్ళేది బావి దగ్గర నుంచి స్త్రీలే. ఇప్పుడు శిష్యులు చేయవలసిన పని ఏంటిది? ఆ స్త్రీల మధ్య ఒక పురుషుణ్ణి వెతకాలి. అనగా స్త్రీల గురించి చెప్తే వారు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. స్త్రీల గురించి చెప్తే ఏ స్త్రీయో అని కన్ఫ్యూజ్ అయ్యి లేకపోతే వాళ్ళు అయోమయమయ్యే పరిస్థితులు ఉన్నాయి. కానీ యేసయ్య మాట ఎంత ఫర్మ్ అంటే మీకు ఒక పురుషుడు కనపడతాడు నీళ్లతోని అనే మాట. కాబట్టి ఈ ప్రభురాత్రి భోజనంలో మన జీవితాల్లో మనం గ్రహించవలసింది ఏంటిదనగా, దేవుడు మాట ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు. మన జీవితాల్లో మనుషులు మాటలు తప్పేస్తారు. వివాహం చేసుకున్నాక ప్రమాణాలు మర్చిపోతారు. సహాయము తీసుకున్నాక సహాయము మర్చిపోతారు. కొంతమంది జీవితాల్లో గమనిస్తే రాయి అంత సహాయం చేస్తారు, వజ్రమంత గొప్పగా మాట్లాడుతుంటారు. వజ్రమంత సహాయము పొందుకొని రాయి వలె మాట్లాడేవారు చాలామంది మన జీవితాల్లో ఉన్నారు. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మన జీవితాల్లో గుర్తుపెట్టుకోండి, యేసయ్య మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. నా జీవితంలో వ్యక్తిగతంగా నేను చెప్పాలి అని అంటే, గత నెల సడన్గా నేను పడిపోయాను. ఇక్కడ పెద్ద గాయమైంది. హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే స్కల్ కానీ ఫ్రాక్చర్ అయిందేమో అని అనుకున్నాను. కానీ నిన్న ఎప్పుడైతే హాస్పిటల్ నుంచి డాక్టర్ చెప్పి, అయ్యగారు నేను బాగానే ఉన్నాను, నేను ఇంటికి వెళ్తానని ఇంటికి వెళ్ళాను. పొద్దున్న నుంచి రాత్రి వరకు నన్ను ఐసీయూలో పెట్టి నన్ను ఇంటికి తీసుకెళ్లారు. నా బైబిల్ తెరిచినప్పుడు ఈ సంవత్సరం నాకు వచ్చిన వాగ్దానం ఏంటిదో తెలుసా? నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేను అని అన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును. మనము వాగ్దానం తీసుకొని మర్చిపోతుంటాం. కానీ నేను అనుకున్నాను, వాగ్దానం తీసుకున్నప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను కదా, చాలా చురుకుగా ఉన్నాను, యవనస్తుడిని, నాకేమవుతుందిలే అనే ఆలోచనల నుండి నేను సర్లే దేవుడు ఇచ్చారంటే ఏదో ఒక ఉద్దేశం ఉంటుందిలే అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నేను పడ్డానో అప్పుడు నాకు అర్థమైంది, నన్ను స్వస్థపరిచే దేవుడు యెహోవా, ఆయన నా జీవం కలిగిన దేవుడు, ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు అనేది నాకు అర్థం. ఈరోజు నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి, మనము మనుషులకి మాట ఇచ్చి తప్పుతామేమో కానీ దేవుడికి మనం మాట ఇచ్చినప్పుడు ఎన్నడూ కూడా తప్పకూడదు.